హలో ఫ్రెండ్స్, హాయ్ అండి అందరికీ. ఇక్కడైతే మా నాన్న కాకరకాయ కోస్తున్నాం చూడండి. ఇది చూపించు నాన్న, చూపించుకోయి. ఓకే, చూసారా?
ఇది ఒకటి ఇంకేడదా
ఏ చూపించు. ఓకే,
కూడా బయట అంతా
బయట ఉంది.
ఇటు అందదా?
ఇటు అందదు నాన్న, బయటికి వెళ్ళాలి, అది తర్వాత కోద్దాంలే. అయితే కర్ర తీసుకొని ఆ బెండకాయలను ఇది చేసుకుంటా ఉంటే
బెండకాయలు లేవు, చూసా నిన్న.
చూద్దాం. ఉండి ఉండి చూడు చూడు, అదిగో అటేపు ఉన్నాయిగా,
అది ఒక్కటే కనపడుతుంది ఆడ. అదే ఒక్కటే నిన్ననే కోసింది. కోసా కాపు రావట్లేదు.
రెండు కాయలు ఉన్నాయి, కొయ్యి. అక్కడ రెండు కాయలు ఉన్నాయి,
అదే ఒకటే ముదిరిది, ముదిరిపోయింది అది.
రెండు పక్క పక్కనే ఉన్నాయి చూడు, రెండు పక్క. ఓకే, బొట్టేవనా?
అది
ఇదిగో
ఇంకా అమ్మ
ఇదిగో ఇక్కడ ఉందో చూడు, ఇది తెల్లగా వచ్చింది మరి. ఇది
ఇది ఏడ ఒకటి ఉంది, ఇది ముదిరిపోయింది. ఈ కాయ కూడా
నేను చెప్పినాగా నానా.
రెండు కాయలు ముదిరైపోయింది. ఆ చెట్టు ఒకటి, ఈ చెట్టు ఒకటి, రెండు కాయలు. ఇది చెట్లోకి వద్దాంటే భయం అవుతుందమ్మా.
ఇదిగో నాన్న,
ఇదేంటి మనం వేసిన పోయినసారి వేసిన విత్తనం కూడా కాదట్టుంది.
ఇదిగో నాన్న, ఇదిగో ఇక్కడ ఉంది చూడు, ఇదిగో ఈ కాయ చూడు.
అవును, ఇది తీసి ఇది దించానా? అది దించానా?
తుంచుతావా?
చివర్లా
వద్దు వద్దు, పైకే రాని, కింద ఇది గుబురుకుంటుంది, కింద వద్దు. కావాలంటే అవి పైకి ఎదిగిన తర్వాత కింద కింద అన్నీ ఇచ్చేద్దాం.
ఇది కూడా కోసాను. మరి
కొయ్యి.
ఈ తెగట్లా ఈ కత్తి కావాలి.
అగో నీ వెనకాల చెట్టుకి ఇంకొక కాయ ఉంది చూడు పైన, వెనక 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 పో, వెనక.
ఇదే
అది అదే అదే నానా నానా పక్కన.
ఇదే
అది
ఇదే పిండే.
సరే ఓకే.
మరి అంత పిండిలు పోస్తారు, పోయకూడదు అట్లా. ఈ చెట్లకి ఆడలేవా?
ముందుకురా.
చిన్న పిండిలు ఉండేమ్మా ఏమన్నా ఒకటి. కానీ ఈ రెండు కాయలు పెద్దగా అయినా ముదిరిపోయాయి. ఇప్పుడు పడి ఇంకేడండి అని కోయమంటావా? లేవు, నేను నిన్నే చూసింది.
నిన్న ఏం కొయ్యలేదు అయితే.
రోజు ఒక పావు కేజీ వచ్చింది.
ఆ వంక తిరిగిన కాయ కొయ్యి. కోసినావా నిన్న? ఆహా, నీ వీడికి ఒకళ్ళు పంపించడానికి ఏమైనా ఉన్నాయేమోనని నేను.
లేవు, కోసి అవి ఉండే అనుకుంటా, మరి అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉందో, అస్సలు ఇస్తరాకంత ఉంది.
ఎందుకని అంటే ఇంకా స్టార్ట్ అవ్వలేదేమో.
లేదమ్మా, ఏ ఇత్తనం మారింది. ఈ ఇత్తనం పెద్దగా వస్తాయి కానీ ఈ కాపు ఆ పోయినసారికిలా కాపు ఏమో కాపు కింద నుంచి పోయేదాకా కాస్తాయి.
అవును,
అసలు అయ్యి వంకాయలు అయ్యి భలే దొరికినాయి, భలే లక్క అయ్యి విత్తనాలు చిత్తగా కాస్తే
నువ్వు ఉంచాల్సింది. నీ ఇవాళ కోసినట్టు వాళ్ళకి పంపిస్తే అయిపోయేదేగా. తర్వాత తర్వాత మళ్ళీ వెళ్ళేది లేదు.
ముదురుతున్నాయి అవి. వాటిలో ముదిరి కొన్ని వచ్చినాయి, అందుకని కోసలేకపోయింది.
ముందు చెట్టుకు ఉందో చూడు, ఇటు ఇదిగో
ఈ షర్ట్లో తిరగాలని అంటే ఈ ప్యాంట్ షర్ట్ ఉండాలి.
అదిగో ఆ పక్కనే, ఆ పక్క చెట్టు. ఓకే, అన్న చేతి కింద.
సైజు ఇంకా ముదరాలి.
చూసారా ఫ్రెండ్స్, మా నాన్నకి దురద పుడుతుందంట. మా అమ్మ దిగింది రంగంలోకి.
అవి కూడా చెప్పు.
ఇప్పుడు మా అమ్మ వచ్చింది, వంకాయలు కోస్తుంది అనమాట.
అమ్మ గోంగూర కొయ్యవా?
కోద్దాం.
మరి చేపల సంగతి ఏం చేసినవి?
గోంగూర, వంకాయలు, దొండకాయలు, తర్వాత బీరకాయలు కూడా చూపిస్తాను నేను మీకు ఇప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్, కోతుల బారి నుంచి ఎలా కాపాడాను అనేది కూడా మీకు చూపిస్తాను. చూసారా అసలు, ఇదిగోండి కాయ, అదిగదిగో అన్నీ జాగ్రత్త చేయాల్సి వస్తుందండి.
అర కేజీ కోసిండమ్మా.
ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి, అసలు చాలా బాగున్నాయి. అసలు మన చేత్తో మనం వేసినవి వండటానికైనా కూడా తినటానికైనా కూడా రాసి పెట్టి ఉండాలండి, అవునా? చక్కగా చూడండి కాయలు ఎంత బాగున్నాయో అసలుకి. ఇది వచ్చేసి పెద్ద స్థలమేం కాదు ఫ్రెండ్స్, 2 సెంట్లు అనమాట. ఈ 2 సెంట్లలోనే చక్కగా ఇన్ని మొక్కలు వేసుకున్నాము. ఈ వంగ మొక్కలు అయితే ఒక 10 మొక్కలు కూడా ఉండవు, కానీ చూడండి పెద్దగా అయిపోయినాయి అనమాట. ఇవి కూడా తీసేసి వేరే వేస్తాం అనమాట.
బచ్చల మొక్కలు కూడా ఎందుకు వచ్చినాడు?
ఎతికి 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 కోస్తున్నాం.
ఏడ ఏడ ఒక కాయ కనపడుతుంది.
కోసేసిండుగా, కోసేసిండుగా.
అమ్మ గోంగూర కోద్దామా?
ఇగో కేడాడ కనపడింది కాయ, ఏది బట్
ఏదా ఇగో ఇగో ఆడ.
మీకు కనిపించిందా ఫ్రెండ్స్? ఇదిగోండి గోంగూరలో కలిసిపోయింది కాయ.
ఏది కొద్దామమ్మా?
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం వేట ప్రారంభించాలన్నమాట. కోతుల నుంచి దాసి దాసి ఆ కాయ చూపించమ్మా, ఆ కాయ చూపించు. కోతల నుంచి దాస్తే ఇంకేంటో కొరుక్కొని తినేసినాయి అండి. అంగ చూడండి, కాయ మనకి ముందు చూస్తే బాగానే ఉంది, వెనక చూస్తే అంగ చూడండి ఎట్లా తినేసిందో. ఇంకా దాన్ని తీసేసేయమ్మా, తీసేసే.
అదే అదే ఏందన్నట్టు
అయితే చూడండి ఎంత జాగ్రత్త చేసినా కూడా కోతులు ఉంచట్లేదు. తర్వాత
పారేయటమే ఇది.
కాయ అసలు పండించి తర్వాత కోసుకోవడానికి వచ్చేసరికి ఆ పని అయిందండి. ఇంకో చూడమ్మా, అదిగో అక్కడ ఆ చెత్త తీసి చూడండి నేను ఎలా చేశానో, ఏం చేస్తావు అంత ఘనంగా పెంచి కట్ చేయదాన్ని. కనిపించిందా ఫ్రెండ్స్? ఇలా దాయాల్సి వస్తుంది అనమాట కోతుల కోసం. చూసారా కాయ దాయబట్టి ఈ కాయ అయినా ఉందండి, లేదంటే ఒకటి తింటామో కోతులు కొరికేయటమో ఇది అయ్యేదని అనమాట.
ముదిరిందా ఏమా?
అది గట్టిగా ఉంటుంది, దాన్ని ఇది చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎంత పెద్దగా ఉందో కాయ, చూపించమ్మా ఒకసారి. చూసారా, మన పెరట్లో పెంచుకున్న కాయ అండి. ఎంతైనా కదా, పొట్టు కూడా వేస్ట్ చేయకుండా పచ్చడి చేసుకోవచ్చు అనమాట. మా అమ్మ వంటలు చూపించాలనుకున్నా కానీ నాకు టైం కుదరట్లేదు. ఏం చేస్తావు, టైలర్లం కదా, కుట్టుకోవడం వండుకోవడం, కస్టమర్స్ వస్తే ఆ మోడల్స్ అని ఈ మోడల్స్ అని ఇటు. అందుకనే మీకు నేను బ్లౌజులు చాలా ఉన్నాయండి కుట్టాయి, అందుకని నేను వీడియోలు కూడా పెట్టట్లేదు అనమాట. అయితే ఇంకోటి కూడా చూపిస్తానండి. కాయ అంటే ఇవన్నీ మా అమ్మ వాళ్ళకి తెలియదు, ఇంక నేనే జాగ్రత్త చేయాల్సి వస్తుంది, ఎందుకంటే కోతులు తింటాయి అందుకని చెప్పేసి అక్కడికి తినేస్తూ ఉంటాయి అనమాట. ఇట్రా అమ్మ, ఇక్కడ కూడా మీకు కాయ కనిపిస్తుందా అండి? నేను ఒక కాయ చూపిస్తాను చూడండి, ఇక్కడ అది అక్కడ ఉంటే చూడు, కనిపించిందా ఫ్రెండ్స్? తీసేస్తా, అదే దాని వెనకాల ఉంటుంది.
ఏదా? గల
ఓకే, ఇది కాడ గట్టిగా ఉంటుంది, అది చాకో లేదంటే కత్తెర తెచ్చుకోవాల్సి.
ఏది బాగుంది.
ఇవ్వండి ఫ్రెండ్స్, ఇంకా చూద్దాము. అంగ పైన మిడిల్లో ఉంది, అది కోస్తావా? చిన్న కాయను వదిలేస్తావా? అదిగో అదన్న ఇస్తావా?
దాని 2 రోజులు ఉన్నాయేమో కొరికి తీయటమా?
ఏమోనమ్మా, అది లోపలికి పెట్టేసి
ఆ చెత్త వేద్దామా? ఆ చెత్త వేసానా?
ఆకు కిందకై, ఆకు కిందకై. మాకు బాగున్నాయండి కోతులు, బీభత్సంగా ఉన్నాయి అసలు. ఎక్కడికక్కడ చాలా వేసినాం, తీగలు మొత్తం తుంచి పడేస్తున్నాయి అనమాట, కొరికి పడేస్తున్నాయి. ఇక జాగ్రత్తగా చేసుకుంటే అవన్నా 1 2 అంతే అండి, లేదంటే అసలు ఉన్న ఇవ్వట్లేదు, మొత్తం కొరికి పీకేస్తున్నాయి అనమాట. మాకెళ్ళి బీభత్సంగా ఉన్నాయి కోతులు. అయితే ఇక్కడ కూడా ఇంకొక కాయ ఉందో చూపిస్తారండి, ఇదిగోండి.
ఓకేనా? ఇదిగో ఇప్పుడు దీన్ని కూడా కోద్దామండి, ఎందుకంటే కొంచెం పెద్దగా అయింది కదా, కోసేస్తేనే బెటర్ అనమాట.
కాకరకాయ అయిపోయింది.
ఇంకొక కాయ చూపిస్తా. ఇదిగో ఇక్కడ ఇంకొకటి ఉంది. ఇవన్నీ మనం ఇది కొయ్యడానికి వచ్చేసరికి ఉంటాయో ఉండవో అని తెలియదండి.
కోతులు
అదే జాగ్రత్తగా దీన్ని కూడా జాగ్రత్త చేయాలి.
కోతులు ఉంచుతియా?
అమ్మా ఇదిగో ఇదిగో
ఆ సన్నగా ఉందిగా పొడుగ్గా, ఇది పెద్ద ఎత్తనం, అది బుడ్డదే.
కోతులు ఉంచు.
కాయ పెద్దదే ఫ్రెండ్స్, పెద్దది అవుతుంది. కాకపోతే ఏంటంటే కోతులు ఉన్నాయి అని చెప్పేసి అన్నానని ఇది చేస్తున్నాం అనమాట. ఆ సైడ్నే కాకరకాయ కూడా ఉంటుంది చూడమ్మా, ఆ లోపల కోసా కాకరకాయ.
పోయలేదు.
హాయ్ ఫ్రెండ్స్, వామాకు చూసారా? ఇదిగోండి, ఇది చాలా ఊరికినే నాటుకుంటుందండి. అయితే కింద చూడండి ఎట్టొచ్చాయి మొలకలు, ఊరికూరికనే అసలు ఊరికూరికనే నాటుకుంటుంది.
ఇప్పుడు మండలిద్దామా, ఆకే కోద్దామా?
ఏమన్నా నీ ఇష్టం. చూసారా?
ఆకు కూడా కావాలన్నా?
వేసుకుంటావా అంటే మా మరదలండి పంపించమందనమాట. ఇవన్నీ వాళ్ళ దగ్గరికే. ఏమేమి వచ్చినాయి అనేది లాస్ట్లో నేను మొత్తం చూపిస్తా. వీడియోని మటుకు ఎక్కడే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మా అమ్మకు వస్తుంది, మా మరదలు బజ్జీ వేస్తుందేమో, వామాకు బజ్జీ
అది ఇంకోటి ఉంది ఆడ. ఇది పెద్ద పెద్ద ఎత్తనాను కదా, బాగుంటుంది.
చూపించు. కాకరకాయ అండి, ఎంత బాగుంది. ఇంత ముందు తెచ్చేస్తే చిన్న కాయలు వచ్చినాయండి, అన్ని బుడ్డ బుడ్డ కాయలు. ఈసారి పర్లేదు కొంచెం
అదే
పెద్ద కాయలే వచ్చినాయి అనమాట.
ఈ కవర్లోనే వేస్తున్నా
ఇదిగోండి చూడండి ఎంత పొడుగుందో
బజ్జీ.
అన్ని దాంట్లోనే పడేసి అది కాస్త ఇది కాస్త పోయి ఉడకాయలు అయ్యి.
గోంగూర ఫ్రెండ్స్, గోంగూర వస్తుంది. ఇది వచ్చేసి పుల్ల గోంగూర అనమాట. మంచి గోంగూర చూడండి ఎంత పైకి ఉందో మంచి గోంగూర.
ఇవన్నీ
చెట్లు అయితే పైకి ఎదిగినాయండి. ఇవి కూడా పీకేసేయే ఛాన్స్ ఇవ్వాలి కానీ మా నాన్నకి మొత్తం పీకి పక్కన పెడతాడు. వేరే వేయాలని చూస్తుండు
ఈ ఉంది అప్పుడే తేడా లేదు ఇక గోంగూర ఈసారి.
కానీ మేమే సందు దొరకనివ్వట్లేదు. ఎందుకంటే ఇంట్లో కన్నా పనికి వస్తుంది కదా అని చెప్పేసి అని ఆఫ్ చేస్తున్నాం అనమాట. నేను మొత్తం కొయ్యటం అయిపోయింది ఫ్రెండ్స్. ఏమేమి వచ్చినాయి అనేవి చూపిస్తా. ఇంకా మా అల్లుడు వచ్చిండు చూడండి, మొత్తం తీసి పక్కన పెడుతున్నాడు అనమాట. ఇంకో క్యాండిడేట్. ఏమేమి వచ్చినాయో చూద్దాము. దొండకాయలు దొండకాయలు దాంట్లో వేయి నాన్న. వేయి దొండకాయలు దొండకాయలు దాంట్లో వేయి. అయితే నాన్న ముందే కోసేసారండి దొండకాయలు, లేట్ అయిందని ఇవి పంపించడానికి తమ్ముడోళ్ళకి దగ్గరికి పంపించడానికని కోసేశారు.
ఏదైనా సరే అండి, మన పెరట్లో 1 2 వేసుకున్నా దొరికినా అవి మనకి మనం కష్టపడి పెంచింది కాబట్టి చాలా విలువైంది అనమాట కదా. వంకాయలు అయితే ఇదిగోండి చాలా వచ్చినాయి మొత్తం. పెట్టే వచ్చినాయో ఫ్రెండ్స్ మా మేనల్లు చెప్తాడు చూడండి. చెప్పు నాన్న చెప్పు. అయిగోండి బీరకాయలు.
వంకాయలు, దొండకాయలు, వామాకులు,
చూపించు చూపించు ఏలు పెట్టి.
బెండకాయలు,
ఓకే చెప్పు, చూపించు ఏలు పెట్టి, ఏలు పెట్టి. బీరకాయలు.
బీరకాయలు, వంకాయలు, దొండకాయలు, వామాకులు, బెండకాయలు,
ఓకే. కాకరకాయ, కాకరకాయ.
కాకరకాయ.
తర్వాత గోంగూర. గోంగూర వచ్చేసి పుల్ల గోంగూర, మంచి గోంగూర రెండు కోసినాం అండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇదిగోండి మా బిడ్డ బుడ్డ మేనల్లుడు అనమాట.
ఎక్కడ ఇదేంటి కాకరకాయ ఎక్కడ పడేసిన మరి?
అదే ఇంకొక కాకరకాయ ఏది ఏది అనుకుంటున్నా నేను. అయిగోండి ఫ్రెండ్స్ ఇంకా వస్తున్నాయి బెండకాయలు. అంటే ఇంతకుముందు నాన్న కోసారు బెండకాయలు దొండకాయలు. అయిగోండి ఇవే వచ్చినాయి అనేవి. మొత్తానికి మన గార్డెన్లో అయితే ఇవి వచ్చినాయి అనమాట.
తీసుకొని వస్తావా మరి? నేను పోతా మరి, ఇది తీసుకొని వస్తావా?
వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోలు కూడా వస్తాయి మీకు.
గోంగూర తీసుకెళ్తా మరి.
ఇంకోసారి ఏ వెజిటేబుల్స్ వచ్చాయని కూడా నేను మళ్ళీ అంటే వేరే వేరే వస్తున్నాయండి, అవి కూడా నేను చూపిస్తాను.
అవి మొత్తం ఈ కవర్లో వేసుకొని తెచ్చుకు తీసుకురా మరి.
ఓకేనా ఫ్రెండ్స్,
ఇగో
దానికి బ్లడ్ ఉంది కదా,
thank you.
ఆ ఆకు దాంట్లో ఏం బ్లడ్
దానికి దానికి తెల్ల కవర్కి
తెల్లకవరకు
చేది బెహాన్.
లేదు లేదు, అదే దోమలది అయ్యి ఉంటుంది. ఆయన ఆడే కూర్చోండి అంట మరి. వెళ్తాము నేను.
ఓకే.
వామాకులు ఇందులో వేస్తున్నా.
ఎందుకులే.
అదిగో దానికి, అదిగో బ్లడ్.
ఆహా, ఏం తెచ్చిందోలే. వంకాయలు, దొండకాయలు, బీరకాయలు మరి.